Hi, welcome back to my channel. It's me Divya. ఎప్పుడైనా రెస్టారెంట్స్‌కి వెళ్ళినప్పుడు ఇలాంటి వెజ్ ఫ్రైడ్ రైసెస్ ఆర్డర్ ఇచ్చినా, ఏదైనా ప్లెయిన్ బిర్యానీలోకి ఇలాంటి ఒక షేర్వా ఇస్తారు కదా! సూపర్ అంటే సూపర్ ఉంటుంది. రైస్‌లో తిన్నప్పుడైతే నాకైతే చాలా ఇష్టం. చాలా సింపుల్ ఈజీ స్టెప్స్‌తో చెప్పేస్తాను. మీరు కూడా డెఫినెట్‌గా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్‌ని సన్నగా కట్ చేసుకొని ఇలాగ యాడ్ చేసేసుకొని, ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఇలాగ మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అస్సలు చాలా అంటే చాలా బావుంటుందనమాట. జస్ట్ ఫ్రైడ్ రైసెస్‌లోకి ఎంత టేస్టీగా ఉంటుందంటే మీరు ఈ సింపుల్ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు ఫ్రైడ్ రైస్ చేసుకున్నా ఇంట్లో ఇలాంటి సలాడ్ ప్రిపేర్ చేసుకొని ఉంటారనమాట. జస్ట్ చాలా అంటే చాలా బావుంటుంది. దీంట్లోకి ఇప్పుడు చూపిస్తున్న ఇంగ్రీడియెంట్స్ అన్నీ యాడ్ చేసుకోండి. ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్కల్ని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ నువ్వులు, ఒక 5, 6 జీడిపప్పులను కూడా యాడ్ చేసుకొని ఒక 3 నిమిషాల పాటు ఇలాగ లో ఫ్లేమ్‌లో పెట్టుకొని కొంచెం ఇవి కూడా రోస్ట్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని కూడా చల్లార పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక్కసారి మిక్సీకి వేసుకోవాలనమాట. కొంచెం అంత పెరుగుని యాడ్ చేసుకొని ఇప్పుడు ఇంకొంచెం మెత్తగా పేస్ట్ లాగా మిక్సీకి వేసుకుంటే, ఈ పేస్ట్‌ని మనం కావాలంటే ఏదైనా గానీ నాన్ వెజ్ కర్రీస్‌లో కూడా మనం స్టోర్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. గ్రేవీ కన్సిస్టెన్సీ చాలా బాగా వస్తుంది. దీంట్లోనే ఇప్పుడు ఒక 2 చిన్న సైజ్ టమాటాలని కూడా ప్యూరీ చేసుకోవాలి. ఇందాక పెట్టుకున్న కళాయిలోనే మరొక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్‌ని యాడ్ చేసుకొని బిర్యానీ దినుసులు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే బిర్యానీ ఆకుని కూడా యాడ్ చేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్‌లో పెట్టుకొని మంచిగా ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. నిజంగా చాలా సింపుల్‌గా అయిపోతుంది. ఒక్క గ్రేవీ కోసం మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టేసుకుంటే 2 నిమిషాల్లో ఈ కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చనమాట. ఒక మీడియం సైజు ఆనియన్స్‌ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఆనియన్స్ అనేది మంచి కలర్‌లోకి వచ్చేంత వరకు కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్‌ని యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా దినుసులు యాడ్ చేసుకోవటం వల్ల పిల్లలు నోటికి తగలంగానే తీసి పక్కన పెట్టేస్తారు. అదే పేస్ట్‌లో యాడ్ చేసుకుంటే కొంతమంది పెద్దవాళ్ళు తినరు కదా! సో, ఆ ఘాటు, ఆ ఫ్లేవర్ అనేది గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది. అలా కాకుండా ఇలా చేయండి. ఫ్లేవర్‌కి ఫ్లేవర్ వస్తుంది. అలాగే హెల్త్ గట్‌కి కూడా చాలా బావుంటుందనమాట. సో, టమాటా ప్యూరీ కూడా ఒక్కసారి వేసేసుకొని దీంట్లోనే ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే దీంట్లో రుచికి సరిపడంత సాల్ట్ వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలనమాట. టమాటా ప్యూరీ కొంచెం దగ్గర పడేంత వరకు కూడా లో ఫ్లేమ్‌లో పెట్టుకొని చూపిస్తున్న ఇంగ్రీడియెంట్స్ అన్నీ కూడా వేసుకుంటూ కలుపుకుంటే మొత్తానికి మనకి టమాటా ప్యూరీ అనేది మంచిగా దగ్గరకొస్తుందనమాట. ఒక 2, 3 పచ్చిమిర్చి చీలికలను కూడా యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు పచ్చిమిర్చి అంతా కూడా బాగా మసాలా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి స్పైసెస్‌ని యాడ్ చేసుకోవటమే. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ కారం, అలాగే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా ఉంటే జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా మసాలా అంతా కూడా బాగా మిక్స్ అయ్యి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా అడుగున మాడిపోకుండా లో ఫ్లేమ్‌లో పెట్టుకొని చక్కగా గ్రేవీ అంతా కూడా మంచి పచ్చి వాసన పోయేంత వరకు కూడా కలర్ చేంజ్ అవుతా ఉంటుంది. ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడైతే గ్రేవీ కన్సిస్టెన్సీ బావుండాలంటే ఖచ్చితంగా ఇలా ఆయిల్ పైకొచ్చేంత వరకు కూడా టమాటా ప్యూరీ అనేది బాగా ఉడికిన తర్వాత ముందుగా మనం మిక్సీకి వేసుకున్న ఆనియన్ పేస్ట్ అంతా కూడా దీంట్లో మనకి ఎంత కావాలో అంత యాడ్ చేసుకొని మిగతా పేస్ట్‌ని ఎయిర్ టైట్ కంటైనర్‌లో పెట్టి ఫ్రీజర్‌లో స్టోర్ చేసుకుంటే 1 వీక్ వరకు మనకి స్టోర్ ఉంటుందనమాట. ఎప్పుడైనా ఇన్‌స్టెంట్‌గా ఇలాంటి గ్రేవీ కర్రీస్‌లోకి వేసుకోవడానికి చాలా బావుంటుంది. ఒక్కసారి అదంతా వేసేసి కూడా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి వాటర్ క్వాంటిటీకి చూసుకొని యాడ్ చేసుకోవటమే. గ్రేవీ కన్సిస్టెన్సీ కొంచెం అంత పల్చగా ఉంటే సరిపోతుంది. ఫస్ట్ కొంచెం వాటర్ వేసి ఇదంతా కూడా మంచిగా స్మూత్‌గా అయ్యేంత వరకు కూడా ఇలాగ మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి నేనైతే 250 ఎంఎల్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాననమాట. సో, ఇది 3-4 మెంబర్స్ వరకు సరిపోతుంది ఈ క్వాంటిటీ అనేది. ఈ వాటర్‌ని యాడ్ చేసుకొని మంచిగా మరొకసారి మిక్స్ చేసేసుకొని లో ఫ్లేమ్‌లో 10-15 మినిట్స్ పాటు చక్కగా మూత పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఆయిల్ అనేది పైకి ఫ్లోట్ అయ్యేంత వరకు కూడా దీన్ని 15 మినిట్స్ పాటు లో ఫ్లేమ్‌లో పెట్టుకొని బాయిల్ చేసుకుంటే మనకి చక్కగా పర్ఫెక్ట్‌గా రెడీ అయిపోతుందనమాట. చూస్తున్నారు కదా! ఆయిల్ అంతా కూడా ఎలా వచ్చిందో. ఈ విధంగా అయితే పర్ఫెక్ట్‌గా రెడీ అయిపోవాలి మనకైతే కర్రీ. ఎప్పుడైతే ఆయిల్ పైకి వచ్చేస్తుందో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. సో, ఈ కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసుకోండి. మీ టేస్ట్‌కి తగ్గట్టుగా స్పైసెస్ అన్నీ కూడా ఎక్స్‌ట్రాగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్‌గా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పిరికెడు కొత్తిమీర, అలాగే ఒక 2 టీ స్పూన్ల వరకు నిమ్మరసం, అంటే ఒక పెద్ద సైజు హాఫ్ నిమ్మ చెక్క అయితే సరిపోతుందనమాట. ఇక్కడ ఆల్రెడీ నేను లెమన్ జ్యూస్ తీసి పెట్టుకున్నాను కాబట్టి సో, అది నేను ఒక 2 టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాను అనమాట. సో, ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. పుల్ల పుల్లగా చాలా బావుంటుంది. ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఒక 15 మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చేస్తే మంచిగా ఇలాంటి ఒక రెస్టారెంట్ స్టైల్ ఫ్రైడ్ రైస్ చేసుకొని ఇలాంటి ఒక గ్రేవీ వేసుకొని తినేసేయండి. అద్భుతం అంటే అద్భుతంగా ఉంటుంది. ఏ రెస్టారెంట్స్‌కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా సింపుల్‌గా రెస్టారెంట్ స్టైల్‌లో సలాన్ అయితే రెడీ అయిపోతుందనమాట. ఈ రెసిపీ గనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్.